Welcome to grandma channel. ఈరోజు కాలీఫ్లవరు పచ్చడి అండి. దానికోసమే రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు వచ్చి ఆవాలు ఇలా వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. శుభ్రంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టాను. అది తర్వాత చూపిస్తాను మీకు. ఇలా ఆరబెట్టుకున్నాం కదండి కాలీఫ్లవరు పీసెస్ని. ఇప్పుడు ఈ కొలిసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. అంటే మెజర్మెంట్ కోసమని నేనైతే రెండు రెండు కాలీఫ్లవర్ పువ్వులు తీసుకున్నాను. ఇలా కొలుచుకొని చక్కగా ఉప్పు పసుపు వేసి ఒక ఒక ఇరవై నిమిషాలు వాటర్లో ఉంచాను. ఆ తర్వాత కడిగి కొద్దిగా ఎండలో ఆరబెట్టి మళ్ళీ ప్యాన్ కింద ఒక మూడు గంటలు ఇలా ఆరబెట్టిన తర్వాత మనం పచ్చడిని కలుపుకుందాం. చూడండి, బాగా ఆరిపోయింది, తడి ఎక్కడ లేదు. దీంతో రెండు గిన్నెలు అయినాయి ఈ బాక్స్తో. ఈ గ్లాస్తో ఒక గ్లాసు కారం వేస్తున్నానండి నేను. ఈ గ్లాస్తో కారం వేసాను కదండి. ఇప్పుడు ఇది సాల్ట్ అండి, అంటే ఉప్పు తక్కువ వేసుకుంటే కావాలంటే తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చు చాలకపోతే. అలాగే మెంతులు ఆవాలు దోరగా వేపి మిక్సీ పట్టాను. ఇలా మెత్తగా పట్టుకోవాలి చూడండి, మెత్తగా. అది కూడా రెండు స్పూన్లు.
ఇవన్నీ ఇలా కలిపేసి మనం ఇప్పుడు పచ్చడిని తిరమూత పెట్టుకుందాం. ఇవన్నీ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఏదైనా సరే తడి అది లేకోకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇది ఓర అవసరం లేదండి, మామూలుగా కలిపిన తర్వాత నెక్స్ట్ రోజు తింటేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టాను, స్టవ్ వెలిగించాను. ఇప్పుడు శనగ నూనె వేస్తున్నానండి. శనగ నూనె కానీ నువ్వుల నూనె అర కేజీ నూనె పోసాను నేను. ఆయిల్ని ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్లు ఆవాలు, అంటే ఈ స్పూను చిన్నదే, నేను మామూలుగా రెండు స్పూన్లు అంటున్నాను. ఇది కొంచెం కచ్చాపిచ్చిగా దంచుకున్నాను వెల్లుల్లిపాయలు. ఈ మామూలుగా ఉన్న వెల్లుల్లిపాయలు కూడా దంచుకోకుండా వేస్తున్నాను. ఇంగువ, పసుపు ఒక స్పూను. ఇప్పుడు కరివేపాకు కూడా కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టాము. ఇదంతా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. వేడివేడిగా వేయకూడదు పచ్చట్లో. ఈ తాలింపు ఆరిపోయిందండి. శాంతం ఇలా దీంట్లో వేసేసుకొని కలిపేద్దాం. నేను రెండు కాలీఫ్లవర్ పువ్వులు తీసుకున్నా కదండి. చూడండి, ఆయిల్ అర కేజీ వేసాను నేను ఆయిల్. ఇప్పుడు నిమ్మకాయ రసం. ఇవి ఈ సైజు కాయలు పది కాయలు తీసుకున్నా. అంటే సరిపోతుంది, కాకపోతే ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు మనం తగ్గించుకోవచ్చు. పది కాయలు పిండాను.
ఈ నిమ్మరసం కూడా దీంట్లో కలుపుదాం. అయిపోయిందండి కాలిఫ్లవర్ పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ మారిపోతుంది కాలిఫ్లవర్ పచ్చడి. కాబట్టి ఎప్పటికప్పుడు దొరికినప్పుడు మనం ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ డే కనిపించింది ఆయిల్, ఉప్పు ఇవన్నీ ఇప్పుడు చూసుకొని, ఇప్పుడు కాకపోయినా రేపైనా చూసుకొని కలిపిన నెక్స్ట్ డే మనం ఉప్పు చూసుకొని మనం బౌల్లోకి ఎత్తుకోవాలి. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.